వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
మళ్ళీ అవకాశం రాలేదా రజనీతో?
రాలే, వచ్చింది మరి చేయలే నేను, రాలే, మళ్ళీ రాలే, మళ్ళీ రాలే అవకాశం. తర్వాత 15 ఏళ్ళు, 15-20 ఏళ్ళు ఫస్ట్ సినిమా రజనీ నాకు ఫాదర్ కదా, అపూర్వ రాగంగళ్.
హ్మ్. హ్మ్. అవును.
రజనీకాంత్ డెబ్యూ ఫిలిం నాకు ఫాదర్గా చేశాడు ఆయన అపూర్వ రాగంగళ్.
హ్మ్. అవును. అవును.
అయితే ఆ తర్వాత సూపర్ స్టార్ తను అయిపోయిన తర్వాత చాలా ఏళ్ళ తర్వాత నేను కొంచెం క్యారెక్టర్ రోల్ కూడా చెయ్యొచ్చు అనే టైంలో పాండియన్ అన్న పిక్చర్ తీస్తాను.
అవును.
15, 16 పవర్ఫుల్ రోల్స్ అది.
తమిళనాడులో మిమ్మల్ని ఎక్కువ గుర్తుపెట్టుకునేది అపూర్వ రాగంగళ్, ఆ తెర అరంగేట్రం.
అవును, ఆ సినిమా బాలచంద్ర గారి పిక్చర్లే వరుసగా అరంగేట్రం, సొల్లత్తాన్ నినకిరేన్, నాన్ అవనిల్లై, ఇంకా లిస్ట్ ఉంది, ఒక లిస్ట్, వెళ్ళికిళమై వ్రతం అంతా తమిళ సినిమాలన్నీ.
అవును. అవును. వెళ్ళికిళమై వ్రతం.
But Apoorva రాగంగల్తో
You are more to Balachander గారు కదండి, ఆయనకి ఇష్టమైన ఆర్టిస్ట్ కదా మీరు.
అండ్ బాలచంద్ర గారికి మా తెలుగులో కూడా మరి ఆయన ఇది కథగా తీశారు, తర్వాత ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే సినిమా తీశారు.
ఇది కథ కాదు.
నేను తమిళ్లో తర్వాత కంటిన్యూ చేయలేకపోయాను బాలచంద్ర గారి సినిమాలు అంటే చాలా బిజీ అండి. మీరు చూడండి లిస్ట్ ఆఫ్ మూవీస్ ఉన్నప్పుడు extremely extremely busy.
అవును. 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 నేనే అవును.
I used to sleep only 3 hours అంతే టైం ఉండేది, 3 అవర్స్ అంతే.
అవును. హ్మ్.
సో అట్లా సినిమాలు అనమాట చేసేదాన్ని. సో అందువల్ల అండ్ నాకు ఇక్కడ వర్క్ చేయాలి, అక్కడ వర్క్ చేయాలి, అక్కడ ఇది చేయాలి, అలాంటివన్నీ నాకు ఫిలిం ఇండస్ట్రీకి వచ్చిన 3 ఇయర్స్కి అంతా నాకు సినిమాల మీద ఇంట్రెస్ట్ పోయింది. ఓన్లీ 3 ఇయర్సే ఉండింది ఆ ఇంట్రెస్ట్ చెయ్యాలి అని.
హ్మ్.
3 ఇయర్స్ తర్వాత అంటే 3 ఇయర్స్ అని కొంచెం ఆ సక్సెస్ అయ్యి ఇంకా జ్యోతి కూడా రాలే. జ్యోతి వచ్చే లోపల ఈ మన నోమని సినిమా అని, తమిళ సినిమాలు ఇప్పుడు అరంగేట్రం, సొల్లుతాను ఇవన్నీ క్యారెక్టర్స్ కదా, చిన్న పిల్ల నేను దానికి తగినట్టు క్యారెక్టర్లు. అప్పటికే ఇంట్రెస్ట్ పోయింది. అంటే ఓవర్ అంత పని చేయడం నాకు ఇష్టం లేదు.
ఆ ఏజ్ పిల్లల్లాగా ఆడుతూ పాడుతూ ఉండాలనుకున్నారు.
నాకు ఆ స్పేస్ ఉండాలి, ఆడుతూ పాడుతూ ఆ స్పేస్ లేకపోతే నాకు ఓవర్లోడ్ అయిపోయి నాకు అసలు వద్దే వద్దు సినిమాలు అన్న పొజిషన్ అనమాట. సో అలాంటప్పుడు తెలుగు సినిమాల్లో బాగా సక్సెస్ అయ్యాక మళ్ళీ తమిళ సినిమాలు చేసి ఇక్కడ అక్కడ డేట్లు అది ఇది ఒక 2-3 సార్లు డేట్లు ఒకే డేట్లు 2-3 ఒకరికే ఇవ్వడం వల్ల పెద్ద పెద్ద గొడవ అయ్యేది. వాళ్ళు అరిచేవాళ్ళు, అంత నేను అనుకుని మనకు అవసరం ఇవన్నీ ఎందుకని.
మీ తొలి రోజుల్లో సినిమాల్లో మీకంటే ఏజ్లో చాలా పెద్దవాళ్ళైన నాగేశ్వరరావు గారు, రామారావు గారు ఆ ఏజ్ హీరోలతో నటించాలి. మీకు సహజంగా స్నేహం కుదరదు కదా, కమ్యూనికేషన్ ఒక గ్యాప్ ఉంటుంది కదా.
అవును అవునవును.
అది ఎలా అంటే మీకు అది ఇబ్బంది అనిపించలేదా?
అంటే మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు నాకేమో it's all professional అండి. Nobody can become friends. Film industry వరకు వాళ్ళని మనం ఏదో గురువుగా చూసుకుంటాం, అంటే గురువు లేకపోతే సంబడి మనకంటే ఒక పెద్ద స్థాయిలో ఉన్నామని. అంటే మా వే the way మా నాన్నగారిని నన్ను పెంచిన విధానం కానీ, సో నేను అది రెండు సపరేట్ చేశాను. ఫ్రెండ్స్, లైఫ్ ఇది వేరే, ఇది సినిమా అది. Because see like you know that you said నాకంటే వయసులో పెద్దవాళ్ళు, they much older than my dad. మా నాన్నగారి కంటే పెద్దవాళ్ళు.
అవును.
మా నాన్నగారు మా ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాతే పోయారు మా నాన్నగారు, బోత్ my Sons పుట్టిన తర్వాతే. And he was only 56 years old when he passed away.
Okay.
So my father was very young అనమాట. అందుకని వీళ్ళు I could only initially చాలా కష్టం కదండి అది, పైగా మనకంటే పెద్దవాళ్ళు ఉన్నారు అన్నసరికి వాళ్ళతో యాక్ట్ చేయడము లేకపోతే కొంచెం ఇబ్బంది పడేదాన్ని.
అదే సో
దాని తర్వాత ఏంటంటే this is what is your profession, everybody అంత అలాగే చేసేవాళ్ళు. పక్కన హీరోయిన్స్ కూడా అంత చిన్న చిన్న వాళ్ళే ఉండేవాళ్ళు, యంగ్స్టర్స్ అంతా.
అవునవును అవును, మీ టైంకి వచ్చేసరికి
యా, సో పెద్ద నాకంటే అంత పెద్ద హీరో ఏజ్లో అంత డిఫరెన్స్ ఉన్నప్పుడు డెఫినెట్గా అన్కంఫర్టబుల్గా ఉంటుంది. అయినప్పటికీ కూడా we continue to అంతే ఒక కొంతవరకు ఇబ్బంది పడ్డాక తర్వాత I became like any professional ఇది.
బిగినింగ్ డేస్లో మీరు కమల్ ఒక మంచి పేరు కదా, అబ్బో నేరేడు కళ్ళు పాట
అంటే దాని ముందు కమల్ నేను చాలా సినిమాలు చేశాను, బాలచంద్ర గారి సినిమాలన్నీ కంటిన్యూ.
కంటిన్యూస్, మీరు ఆయనకి ఆస్థాన ఆర్టిస్టులు కదా మీరు, కమల్ ఇదంతా.
అవును అవును అవును.
ఎలా కమల్ గారి గురించి చెప్పండి బిగినింగ్ డేస్లో.
తమిళ్లో తెల్లగా ముద్దుగా చక్కగా అందంగా ఉండే కుర్రాడు అంటే తక్కువ ఆ రోజుల్లో ఉండే వాళ్ళు కాదు, ఎక్కువ లేరు. సడన్గా ఇంత టాలెంటెడ్, ఇంత బాగా డాన్స్ చేయగలడు ఈ అబ్బాయి ఎవరు అంటే చిన్నప్పటి నుంచి యాక్ట్ చేస్తున్నాడు కమల్. 5 ఇయర్స్కే అదేం పిక్చర్ మన కళత్తూరు కన్నమ్మ నుంచి చేస్తున్నాడు.
అవును, కళత్తూరు కన్నమ్మ.
సో అట్లా అక్కడి నుంచి ఈ అబ్బాయికి ఒక 19 ఇయర్స్ వచ్చిందా, 19 ఇయర్స్ కుర్రాడు, పాప వీడు ఇప్పుడు హీరోకి పనికొస్తాడా అన్న దీంట్లో 18, 19 ఏళ్ళు, 16, 10, దాని తర్వాత కూడా ఏదో 2-3 సినిమాలు చేశాడు కమల్ చిన్నప్పుడు ఇదిగా 16 ఇయర్స్ అప్పుడు. So 18, 19 years old Kamal Haasan, 19 years old Kamal Haasan, 16 years old, 15, 16 years old Jayasudha. So ఈ జంట చూడడానికి భలే
ఆ పాట పిక్చరైజ్ చేసేటప్పుడు మీకు ఏజ్ అంతే ఉంటుంది కదా, మీకు కమల్ అబ్బో నేరేడు కళ్ళు పాట చాలా రోజుల తర్వాత.
ఏదండి లేదు ఎప్పుడు 79 తర్వాత కదా, ఆఫ్టర్ 79.
ఓకే.
ఆల్మోస్ట్ అంటే మరీ 19 కాదు, I think 21.
Chiranjeevi ఈ టర్క్ వచ్చేప్పటికి మీకు సమవయస్కులతో నటించే అవకాశం వచ్చి ఉంటుంది కదా, మగ మహారాజు ఆ time.
Yeah, Chiranjeevi garu is elder than me, but కమల్తో ఎక్కువ అలాంటి మన సొమ్మొకడు సోకొకడు మలయాళం సినిమాలు కూడా చేసాం మేము. కమల్ నేను ఒక 4-5 సినిమాలు మలయాళం సినిమా. సో ఈ జంట, ఈ పేరు ఆ రోజులో రిషి కపూర్ నీతు సింగ్ అంటే సౌత్ ఇండియన్ రిషి కపూర్ నీతు సింగ్ అని పేరుండేది. అట్లా అన్ని సినిమాలు మాకు సెకండ్ రోల్ అంటే పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు, హీరో హీరోయిన్స్ ఏజ్ వైజ్ కూడా, ఏజ్ ప్రకారం కూడా మేమిద్దరం యంగ్ పేరు ఉండేవాళ్ళు అనమాట. సో మాకు ఒక 2 పాటలు ఇచ్చేసి ఇంత ఇంత స్కర్ట్లు నేను కమల్ అట్లా జరిగిపోయింది. లాస్ట్లో మేము బాలచంద్ర గారి సినిమా ఇది కథ కాదు కూడా తెలుగులో చేసాం.
అవును అవును. ఆ టైంలో మీ మీద జయబాదురి గారి ప్రభావం కొంత ఉంది కదండి. ఆవిడ వే ఆఫ్ డ్రెస్సింగ్ని మీరు కొంచెం ఇష్టపడేవాళ్ళు, అట్లా ఉంది కదా.
అవును అవును, అంటే జ్యోతి నుంచే అలా ఉంటుంది, పొడుగు జడ, కాటన్ శారీస్ ఇవన్నీ ఎక్కువ ఆవిడ ఎక్కువ ఆమె ఇన్స్పిరేషన్ నాకు.
కాటన్ శారీస్, కాటన్ శారీస్.
సో అందువల్ల అందరూ ఏమనుకునేవారంటే ఈ అమ్మాయి చాలా న్యాచురల్గా, అంటే ఆమెలాగా ఉండాలి అంటే నేను అంటే చీర కట్టుకుంటే నాకు ఇప్పటికైనా I love cotton saris.
అంటే నటనలో ఆవిడ శైలి వేరు, మీ శైలి వేరు అనుకోండి.
ఆ సంబంధం ఉండదు, బట్ కొంచెం అట్లా ఫాలో అయ్యేదాన్ని, జయబాదురి గారు ఫాలో అయ్యేదాన్ని.
ఇంకెవరు ప్రభావం ఉందండి మీ మీద?
అంటే అప్పుడప్పుడు ఏ స్మితా పాటిల్, షబానా, రేఖ, బ్లౌజెస్ ఎంత అంటే రేఖ ఆమె. పైగా రేఖ నేను ఎక్కువ నా క్యారెక్టర్స్ తెలుగులో, హిందీలో ఆమె ఎక్కువ చేసేది, ఆమె క్యారెక్టర్స్ హిందీ నుంచి తెలుగు రీమేక్ చేసేటప్పుడు నేను ఎక్కువ చేశాను. కాబట్టి ఎప్పుడు ఆమె అంటారు భలే పడుతుందిలే నీ క్యారెక్టర్స్ బా.
ఎప్పుడైనా ఈ రేఖ, హేమాలిని వీళ్ళంతా కలిసినప్పుడు మీతో ఏ లాంగ్వేజ్లో మాట్లాడతారు?
హేమమాలిని గారు పెద్ద పరిచయం లేదండి, కనిపించినప్పుడు ఏదో పెద్ద అంత ఇది లేదు.
అంటే తెలుగు వాళ్ళే కదా అని ఆ ఉద్దేశంతో అడుగుతుంది రేఖ గారు.
అంటే హేమమాలిని తెలుగు, తమిళియన్, రేఖ గారు తెలుగులో మాట్లాడతారు.
చాలా రోజులు గ్యాప్ తర్వాత మళ్ళీ మీరు సూర్యవంశ్.